కోటి సంతకాల ఉద్యమ విజయం, ధర్మాన కృష్ణదాస్ కృతజ్ఞతలు. ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ ఉద్యమం విజయవంతమైన సందర్భంగా పార్టీ జిల్లా అధ్యక్షులు, మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు ధర్మాన కృష్ణదాస్ జిల్లా ప్రజలకు, పార్టీ శ్రేణులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ ఉద్యమానికి లభించిన అద్భుతమైన స్పందన కూటమి ప్రభుత్వం తీసుకున్న ప్రజా వ్యతిరేక నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రజల మనోగతాన్ని, తిరుగుబాటు స్ఫూర్తిని బలంగా చాటిందని ఆయన ప్రశంసించారు. ఈ సందర్భంగా సోమవారం జిల్లా కేంద్రంలో జరిగిన ర్యాలీలో పార్టీ శ్రేణుల నేతృత్వంలో పోలీసులు అడ్డంకులు సృష్టించిన క్రమశిక్షణతో శాంతియుతంగా పోరాడిన తీరును ఆయన ప్రత్యేకంగా అభినందించారు. ఈ విజయం కేవలం ఆరంభం మాత్రమేనని కృష్ణదాస్ తెలిపారు. చంద్రబాబు ప్రభుత్వం తన నిర్ణయాన్ని పునఃసమీక్షించుకునే వరకు తమ పోరాటం ఆగదని స్పష్టం చేశారు. సేకరించిన కోటి సంతకాల పత్రాలను డిసెంబర్ 18న గౌరవ గవర్నర్కు సమర్పించి ప్రభుత్వంపై మరింత ఒత్తిడి తీసుకువస్తామని తెలిపారు. ఈ మహోత్సవాన్ని చరిత్రలో నిలిచిపోయేలా విజయవంతం చేసినందుకు పార్టీ నాయకులు, కార్యకర్తలకు, సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని తెలిపారు.